మన పూర్వీకులు, శైవ సిద్ధాంత మహర్షులు శివుని అనేక రూపాల్లో చూశారు. రుద్రుడిగా, అర్ధనారీశ్వరుడిగా, జగత్తుపతి రూపంలో. కానీ అతని శ్మశానవాసం అత్యంత రహస్యమైనది. శ్మశానం అనేది మానవ జీవితంలోని ఇలా ఏదో సగం కాదు, జీవితం యొక్క అంతిమ రూపం. అక్కడ శరీరమనే పరికరానికి ప్రాణం బయటపడితే ఆత్మ మాత్రమే వీరమై నిలుస్తుంది. శివుడు ఆ స్థలంలో ఉండటానికి కారణం సులభం. భయం ఉన్న చోటే భయభంజకుడు ఉండాలి. నీలోని భయాల్ని నశింపజేయడానికి శ్మశానం అతని యోగస్థానం. మనిషి పుట్టే ముందు మాటలు ఇటీవలి వాస్తవాలు, మరణించిన తర్వాత మౌనం అనిత్యం. ఈ రెండు మధ్యలో జీవితం అనే భాష్యం. శివుడు అచ్చం ఆ భాష్యాన్ని ఉపాధ్యాయుడిలా పరిశీలిస్తాడు. అది ముడి రూపంలో మనకు కనిపించడం శ్మశానం ద్వారానే. శ్మశానం అనేది కేవలం మరణాల గూడా కాదు, అది ఒక సత్యమయమైన దివ్యశాస్త్ర మంటపం. ఇక్కడ మనిషి యొక్క గిలిగింతలు, మనసులోని ఎగరాటలు లేదా ప్రపంచ పైశాచికత ఏ కనుమరుగవ్వదు, అంతా నిజం అవి విరజిమ్ముతాయి. శివుడు అక్కడ ఉండటం మనిషికి అత్యున్నత ఉపదేశం ఇస్తారు. తాత్కాలికమైన దానికి వలపడకు, శాశ్వతమైనదే నీ అసలు నిత్య సుఖం. ఈ జ్ఞానం మనం శ్మశానంలోనే నేర్చుకోగలం. శివుడు ఒంటరిగా ధ్యానస్థితిలో ఉండటం కూడా మనల్ని పలకరిస్తుంది. నీవెంత ప్రపంచపు లోభాలు తెచ్చుకున్నా చివరికి అన్నీ శూన్యం. అది నిరాశ కాదు, అది భయానికి విముక్తి. మరణం అనేది సాధారణంగా ముగింపు కాదు, ఆత్మయాత్రలో ఒక మెట్టు మాత్రమే. శ్మశానం అనేది ఆత్మకు శరీర బంధనం నుండి విడుదల దశ. శ్మశానంలో శివుడు సన్నిధిలో ఉన్నాడంటే దీని అర్థం అతను మోక్షానికి దారిచూపే దివ్య గురువు. ఆయన ఆత్మకు శుద్ధి చేస్తాడు, పాపమన్నదే శేషించకుండా మార్గం చూపుతాడు. ఎంతగా దేవతలు కూడా చెప్తారంటే, శివుని దర్శనం శ్మశానంలో అయితే అనుగ్రహం అత్యధికం. ఎందుకంటే మభ్యపు జీవితం నుంచి బయటకి తీసుకురావడం శివుని లక్ష్యం. ఈ ప్రపంచంలో అన్నీ విషం. సుఖాలు విషం, ధనము విషం, గతపు అహంకారం కూడా విషమే. శివుడు ఏ ఒక్కదానిని మనసారా స్వీకరించడు. అతడు చితాభస్మాన్ని ధరించినవాడు, నాగులను గౌరవించినవాడు, భూతలహరీశ్వరుడు. ఇది ఒక ముక్త ప్రకటన. నేను భౌతికమైన వాడిని కాదు, ఆత్మసత్యంలో నిలిచేవాడిని. శివుడి శ్మశాన వాసం ఈ ప్రజ్ఞాన్నే ప్రకటించింది.
పురాణాలు చెబుతున్నట్లుగా ఆయన పక్కన కాళి, మహాభైరవత్వాన్ని చాటే శక్తి దేవతలు ఉంటాయి. ఇది అంతా శివుని నిర్లిప్తత మరియు కృప సాక్ష్యం. శ్మశానం అర్థం నిశ్చలత, నిశ్శబ్దం. అక్కడ ధ్యానం చేసేవాడు ఏ ఒక్క శబ్దమూ లేకుండా ఆత్మలోకి ప్రయాణించగలడు. సంజ్ఞా సంశయం, బంధం ఇవన్నీ అక్కడ నశిస్తాయి. అందుకే శివుడు కాళిక ముఖంతోనూ మూడు కన్నులతోనూ అంగీకరించినదే ధ్యాన మార్గం. మానవుని సంబంధాలు తగ్గి అహంకారాలు విడిపోయిన చోటే ధ్యాననానము జ్వలిస్తుంది అని ఆయన బోధిస్తాడు. శ్మశానం అనేది మరణాలగూడా కాదు, అది జీవితం యొక్క నిజమైన అవగాహనా స్థలం. మనిషి తన పుణ్యమా పాపమా అన్నది అక్కడే తుది ఆకృతిలో బయటపడుతుంది. శివుడు అక్కడ ఉండటమంటే మనిషిలోని అహంకారాన్ని మేల్కొలిపే షాక్ ట్రీట్మెంట్నే. పాలినదిలోనైనా మాంత్రిక ప్రాసాదాలనైనా అన్నీ ఇక్కడ చివరికి భస్మమవుతాయి. అయితే అప్పుడు మాత్రమే మనం మనలోని శాంతి, ఆత్మజ్యోతిని గుర్తించగలుగుతాం. శివుడు చెబుతున్నాడు, శరీరం శవమైతే ఆత్మ విలువైన శివం. ఈ రహస్యం నిలబెట్టేది శ్మశానమే. ప్రళయకాలు వచ్చినా, విశ్వరూపం మారినా శివుడు భయపడడు. ఎందుకు? ఎందుకంటే ఆయన భయాన్ని ఎదుర్కొన్న దేవుడు కాదు, భయమే ఆయన బుద్ధిహ సత్యాన్ని సేవ చేస్తుంది. శ్మశానంలో భయమనే వృక్షం మూలం నశిస్తుంది. మనిషి భయం, నేను పోతే ఏమవుతుంది, ఇంత చేశాక ఇదేనా? ఇవన్నీ శ్మశానంలో ఒకే క్షణంలో చల్లబడతాయి. శివుడు అక్కడే ఉంటాడు, తన నాగాభరణాలతో, త్రినేత్రంతో మంటదలలు పోగొట్టతాడు. భయమంటే అజ్ఞానని, శివుడంటే వెలుగు అని. శివుడి పేరే భూతనాథుడు. ఎందుకంటే ఆయన ప్రతి భాగాన్ని స్వీకరించేవాడు. సర్వజీవాల్ని, జన్మించిన వారిని, మరణించిన వారిని. శ్మశానం ఆ సమానత్వ వేదిక. రాజకుమారుడైనా దరిద్రుడైనా చివరికి భస్మమైనప్పుడు అదే భూమికి చేరతారు. శివుడు ఈ సమానత్వాన్ని తన పక్కనుంచే చూశాడు. శివుడు చెబుతాడు, జీవితం అందరికీ వేరు కాగలదు, కాని చివరి దశ సమానమే. అందుకే ఆయన ఎవరినీ తేడా చూడడు, ఆయన శివుడు కాబట్టి. పురాణ బోధలు ప్రకారం శివుడు అష్టమూర్తి ప్రధానుడు. బూధి, అగ్ని, ఆకాశం, జలం, వాయు, సూర్యుడు, చంద్రమ, ఆత్మ. ఇవి అన్నీ శ్మశానంలో సమానంగా తారసపడతాయి. అక్కడ శరీరం మంటల్లో కాలిపోతుంది, అగ్ని బూడిదగా మారుతుంది, భూమి గాలి దానిని విస్తరిస్తుంది, వాయువు ఆత్మ ఆకాశంలోకి లీనమవుతుంది, ఆకాశతత్వం.
శివుడు ఈ మూలకాల గురువై ఉండి వాటి ప్రకృతిని నేరుగా శ్మశానంలో మన కళ్ళు ముందే చూపిస్తాడు. ప్రళయం అంటే వేరొకటి కాదు, కృప ప్రసాదించే రూపమాత్రమే. శివుడు తాండవం చేస్తాడు, జీవితం నశించిందని కాదు, నొప్పిని విడిపెట్టే పుణ్యకర్మగా. తాండవం అంటే అహంకారం పతనం, మోహం నుండి విముక్తి, చెడుకు చెక్. ఈ తుఫాన్లో ధైర్యమైన ఆత్మలు మాత్రమే నిలుస్తాయి. శ్మశానంలోనూ ఆయన తాండవం చేసే దృశ్యం అర్థం. జీవితం మరియు మరణం ఒక్కటే, రెండూ నా నుండి వస్తాయి. కైలాసం శాంతిమయమైన ఆత్మలోకం. కాని శ్మశానం అశాంతిలోనూ శాంతి పొందడమే సాధన. జీవితంలోని యుద్ధాలు, హింసలు, పాపాన్ని మనిషి మిగిలించేది శ్మశానమనే రహస్యమంది. అక్కడే శివుడు కూర్చుంటాడు, కైలాసపు దివ్యత్వంతో శరీర భవనం కూలిపోయిన వారికి ఆశీస్సులు ఇచ్చేందుకు. శివుడు చెబుతున్నాడు, శాంతి కోసం శరీరాన్ని కాదు, ఆత్మ కోసం ప్రయాణించు. భయపడే మనిషి భక్తుడిగా మారిన క్షణం శ్మశానానికి ప్రయాణమే మొదలు. ఒక్కసారి మనం అనుకునేదంతా నాది కాదు అని తెలిసినప్పుడు అక్కడే భక్తి పూటికిపోయే విత్తనం నాటుతుంది. శివుని అప్పుడు ఎవికి కనిపించేది కాదు, అనుభవించేది. శివుడు శ్మశానంలో కూర్చున్నాడు అంటే ఆ దుఃఖాన్ని బలం చేస్తూ ఆశ్రువిందాన్నే అభిషేకించి ఆత్మకి అశేష ఆత్మబలం ఇస్తున్నాడు. శూన్యం అనేది ఖాళీ కాదు, అది అనేక సాధ్యాల జ్ఞాన సముద్రం. శ్మశానం శూన్యత రూపం, ఎందుకంటే అక్కడ అన్నీ విడిచి వెళ్ళిపోతాయి. శివుడు ఆ శూన్యంలో నివసించడం మనకు చెబుతున్నది, జీవితం అన్నది సంపూర్ణ కాదు, నీ అంతరంగంలో ఉన్న పూర్ణత్వమునే అనుభవించు. అవసరం అన్నది నీ ప్రాణానికి కాదు, నీ భావనకి. ఇదే సత్యమని శివుడు తెలుపుతాడు. శివుని శ్మశానవాసం మనకు ఒక గొప్ప విద్యను బోధిస్తుంది. మనిషి ఎంత పెద్దవాడైపోయినా చివరికి అన్నీ బూడిద. ఇది వినమ్రతకు పరీక్ష. ఎంత అహంకారంతో నిండిపోయినా శివుడు నీ భస్మ రూపాన్నే చూస్తాడు. శివుడు చెబుతున్నాడు, అహంకారం అగ్నిలో పడి విజృంభించినప్పుడే ఆత్మ సుప్రభాతం అవుతుంది. కాబట్టి శ్మశానం అనే బాధ భస్మకుండం ఆత్మ ప్రకాశానికి తొలి ప్రతిఫలమే. శివుడు చితాభస్మం ధరించటం సుదీర్ఘమైన తత్వం. ఒకరోజు శరీరం ఎంత ముద్దుగానే ఉన్నా అదే భస్మమవుతుందని ఆయన తనను తాను గుర్తు చేసుకునే వ్రతం. దీనిలో శివుడు అందరికీ హెచ్చరిస్తున్నాడు, తనను శరీరమని భావించేవాడు మాత్రమే భయపడతాడు.
శివుడు భస్మంతో శరీరాన్ని అలంకరించుకోవడం మనకు ఈ ఆత్మసత్యాన్ని చెబుతుందనేది శివభక్తుల గాఢ విశ్వాసం. విరక్తత శివునిలో ఉన్నప్పటికీ అనురక్తత కూడా ఆయనలోనే ఉంది. అర్ధనారీశ్వర స్వరూపంలో, పార్వతీపతిగా, గంగా ప్రవాహంలో, భక్తుడి కన్నీటి స్పర్శలో, శ్మశానంలో కూర్చుని తనను తాను త్యజించినా తన భక్తుల్ని మాత్రం అందుకుని నిలబడతాడు. ఈ విరుద్ధాల సంగమం ఒకే భావనను చెబుతుంది. లోకం శూన్యం, ఆత్మే శివం. శ్మశానం అంటే మౌనమే కాదు, కాలం యొక్క కఠోర రహస్యం. అక్కడ శివుడు మహాకాలగా దర్శనమిస్తాడు. కాలం మొదటది, కాలం అంతం, కాలం మధ్యన నిలిచిన పరబ్రహ్మ శక్తి. శివుడు సమయం కన్నా పెద్దవాడు. ఆ క్షణమూ చెప్పేది మరణం కాదు, పూర్ణ సమర్పణే శివైక్యం. శ్మశానం లోకనాశకమూ కాదు, క్షణిక సత్యం, కాని ఆత్మ వెలుగు శాశ్వతం. శివుడు దాన్ని మౌనంగా దర్శిస్తాడు. కన్నీటి వెనుక పునరుత్థానం ఉండేది ఆయనకే తెలుసు. శివుడు చెప్తాడు, నువ్వు బాగానే బ్రతికిపోయావంటే నాలో కలిసే అవకాశం ఉంది. నావైపే నీ అంతరంగ భయం నశించిపోతుంది. అంతిమ వ్యక్తీకరణ. శ్మశానం అనేది అంత్యక్రియాలుగా కనిపిస్తున్న పూజాస్థలం. అది ధర్మం, విముక్తి, బలం, భయరంగుల సందేశం. ఏ లోకంలోనైనా శివుడు కనిపిస్తాడు. కాని శ్మశానంలో ఆయన అద్దమవుతాడు. మనం తాత్కాలికం, ఆయన కాలాతీతం. మనం భయపడి వెనుతిరిగిన చోటే శివుడు నిశ్చలంగా కూర్చుంటాడు, భక్తిని పిలుస్తాడు, మోక్షానికి మార్గం చూపిస్తాడు. కాలం అనే అపరిమిత పుటలో జీవితం, మరణం, బాధ, ఆనందం అన్నీ మలుపులే. శివుడు కాలభైరవుడు. ఆయనకు కాలం లోపలని బయటని వాలని రెండూ ఒకే భావం. శ్మశానం అనే లోకాంత్య క్షణంలో మనం చూస్తుంది కాలం దివ్యంగా నిలబడి ఉన్న రూపం. శివుడు అక్కడ ఉన్నాడంటే ఆయన బోధించేది కాలం అన్నది మనసు నియంత్రణలో ఉండే శక్తి. నీవు అచంచలంగా ఉంటే అది నిన్ను జయించదు. ఈ విద్య శ్మశానంలో మాత్రమే బయటపడుతుంది. ఎందుకంటే భవిష్యత్తు లేదు, గతం బొమ్మలు కాదు. ఇప్పుడు అనే ఒకే సత్యం నేర్పించే ఆలయమే శ్మశానం. శ్మశానంలో ఉండటం ధ్యానస్థితి ప్రతీక. మరణాన్ని ఎదుర్కొన్నప్పుడు మాత్రమే జీవితాన్ని అసలు విలువతో మనం చూసుకుంటాం. శరీరమే కాదు, మనస్సు, ఆశలు, అహంకారాలు అన్నీ విచ్ఛిన్నమవుతాయి. ఆ విచ్ఛిన్నంలో ఏది మిగులుతుందో తెలుసా? శక్తి.
ఆ శక్తినే శివుడు ఆహ్వానిస్తాడు, పంచాడు. విరక్తి వచ్చిన చోటే పరమాత్మ దర్శనం. కాబట్టి శ్మశానం పాడుబడిన స్థలం కాదు, అది తపస్సుతో నిండిన శివపీఠం. శివుడి శ్మశానవాసం ఎంత నేర్పుతుంది అంటే, ధనవంతుడు, బీదవాడు, పండితుడు, సైనికుడు, రాణి, దాసి అంతా ఒక్కచోటే చేరతారు. ఆ శ్మశాన నందనలో శివుడు భస్మాన్ని ధరించుకుంటాడు. భూమిని మాయగా చూసినవాడు భూమిలో కలిసిపోతాడు. భూమిని తల్లిగా చూసినవాడు ఎప్పటికీ లేనివాడైపోతాడు. అక్కడే శివుడి న్యాయం, బోధ. శరీరం సం అయ్యాక కనిపించేది శివంకుటీరం. మనిషి సమస్యలన్నీ మనసులో తయారు చేసిన ఘర్షణలే. శ్మశానం వాటిని పగులకొట్టే వస్తుస్థితి. ఆయన కమండలంలో జీవం పంచే నీటిని పోయగా దాని జలంలో ఉన్న శక్తిని మనం అనుభవిస్తాం. స్వల్పమైన జీవితం, నిలకడ లేని స్థితి, పరిమితమైన మనసు, ఈ మూడు శ్మశానం లోపలే తేలిపోతాయి. అప్పుడే దైవ శ్వాస మనమై ప్రవేశిస్తుంది. అప్పుడు శివుడు చెబుతాడు, నీలోని బాధ లేని ఆత్మని చూడు, అదే శివం. శ్మశానం ఉన్నదంటే భయం లేదు. ప్రతి అంతం ఒక ఆరంభమే, అదే శివుని శాశ్వత బోధ. మరణంలో శాంతి, శాంతిలో శివుడు. శివుడు శ్మశానంలో ఉండి మనసులో నిలుస్తాడు.